ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా.
Sir sir sir.
రాజు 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 కొంచెం చెయ్యి.
జై గంగా భవానికి, జై గంగా భవానికి, నాయకత్వం.
వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నగారు స్వాగతం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రతి పేదవాడు బాగుండాలనే ప్రధాన సంకల్పంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ప్రోత్సాహంతో, వారి సపోర్టుతో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులకు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు శ్రీశైలం నియోజకవర్గంలోని వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో బెస్త వాళ్ళకి ఆర్థికంగా ఎదగడానికి సపోర్టుగా ఈరోజు దాదాపు ఏడున్నర లక్ష చేప పిల్లలను దీంట్లో వదలడం జరిగింది. ఈ కమిటీ వాళ్ళు కూడా దాదాపు ఒక ఇరవై లక్షల చేప పిల్లలు కావాలని అడగడం జరిగింది. బట్ ఈరోజు మొదటి విడతగా ఏడున్నర లక్ష చేప పిల్లలు వదిలాము. దీన్ని స్టెప్ బై స్టెప్ మళ్ళీ ఖచ్చితంగా కూడా వాళ్ళు అడిగినట్లు ఆ ఇరవై లక్షల చేప పిల్లలు కూడా ఖచ్చితంగా దీంట్లో వదులుతాము. ఈ తెలుగుగంగ రిజర్వాయర్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దీని ఫౌండేషన్ వేసి తయారు చేసి రాయలసీమ రైతాంగానికంతా సాగునీరు అందించి, తాగునీరు అందించి ఈరోజు బ్రహ్మాండంగా రైతులు అక్కడ ఒకవైపు పంటలు పండించుకొని బ్రహ్మాండంగా ఉన్నారు. రెండో వైపు మత్స్యకారులకు సంబంధించి కూడా ఒక వెలుగోడు రిజర్వాయరే కాదు, కింద ఉన్న ఏదో చిన్న చిన్న చెరువులు, ఎంఐకి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన చెరువులు కానివ్వండి, కాలువల ద్వారా కానివ్వండి, ఈరోజు అనేక మత్స్యకారుల కుటుంబాలు కూడా ఈ ఏదైతే మత్స్య సంపద కింద వాళ్ళకు ఆ చేపలు పట్టుకొని వాళ్ళ జీవన విధానం ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వ పరంగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఈరోజు దాదాపు ఈరోజు వదిలిన చేప పిల్లలే పదహైదు పదహారు లక్షల కాస్ట్ అయ్యే వాటిని ఈరోజు ప్రభుత్వం తరపున ఫ్రీగా వాళ్లకు ఈరోజు వదలడం జరిగింది. సో ఈ రకంగా వాళ్లకు ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళ ఎదుగుదలలో భాగంగా ఉండాలనేదే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వ కూటమి ధ్యేయము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకార కుటుంబాలకు ఎప్పుడూ